హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక విద్యార్థులకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక రేపటి నుండి 3 రోజుల పాటు వరుస సెలవులంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక విద్యార్థులకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక వారికి వరుసగా సెలవులు అయితే వచ్చేసాయి. దీంతో 3 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లోనే అన్ని పాఠశాలలు మూతపడనున్నాయి. ఇక ఆగస్టు 8వ తేదీ శ్రావణ శుక్రవారం, ఆగస్టు 9వ తేదీ రాఖీ పౌర్ణమి, అదీ కాక ఆ రోజు రెండవ శనివారం కూడా వచ్చేసింది. ఇక ఆగస్టు 10వ తేదీ ఆదివారం. దీంతో బడులు, కాలేజీలకు వరుసగా 3 రోజుల పాటు అయితే సెలవులు అయితే వచ్చేసాయి. అయితే వరుసగా స్కూళ్లకు సెలవులు రావడంతో పిల్లలతో వారి తల్లిదండ్రులు లాంగ్ టూర్ వెళ్లేందుకు ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకుంటున్నారు. ఇక దూర ప్రాంతాలకు వెళ్లే రైళ్లకు సంబంధించిన రిజర్వేషన్ల లిస్టు కూడా భారీగా పెరిగిపోయింది. మరోవైపు ఆగస్టు 15వ తేదీ స్వాతంత్ర దినోత్సవం. ఇక ఆ రోజు కూడా సెలవు దినమే. ఆగస్టు 16వ తేదీ శ్రీకృష్ణాష్టమి. దీంతో శనివారం సెలవు వచ్చేసింది. ఇక ఆగస్టు 17వ తేదీ కూడా ఆదివారం. దీంతో ఈ వారంతో పాటు వచ్చే వారంలో కూడా శుక్రు, శని అలాగనే ఆదివారాలు వరుసగా సెలవులైతే వచ్చాయి. ఇక ఆ రోజుల్లో సైతం తమ పిల్లలతో టూర్లు వెళ్లేందుకు తల్లిదండ్రులు సమాయత్తమవుతున్నారు.